గద్దర్ విగ్రహం ఏర్పాటుకు ప్రభుత్వం స్థలం కేటాయింపు. గద్దర్ విగ్రహం ఏర్పాటుకు ప్రభుత్వం అయితే స్థలం కేటాయించిందనమాట. ఇప్పుడు మనకు breaking news అయితే వచ్చింది. తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణ ఉద్యమంలో తన పాటలతో కీలక పాత్ర పోషించిన ప్రజాయుద్ధ నౌక విగ్రహం ఏర్పాటు పాటుకు తెలంగాణ ప్రభుత్వం అనుమతించింది. తెల్లాపూర్లో గద్దర్ విగ్రహం ఏర్పాటుకు అనుమతి ఇచ్చినట్లు తెలంగాణ ప్రభుత్వ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. గద్దర్ గద్దర్ విగ్రహం ఏర్పాటు చేయాలని తెల్లాపూర్ మున్సిపాలిటీ చేసిన తీర్మానాన్ని హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ ఆమోదించింది. ఈ క్రమంలో గద్దర్ విగ్రహ ఏర్పాటు అవసరమైన స్థలాన్ని కేటాయిస్తున్నట్లు కూడా తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. గత కొన్ని నెలల క్రితం సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్లో గద్దర్ విగ్రహం ఏర్పాటు చేయాలని అఖిలపక్ష నాయకులు డిమాండ్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే విగ్రహం ఏర్పాటు కావాల్సిన స్థలం జిహెచ్ హెచ్ఎండిఏ పరిధిలోకి రావడంతో అనుమతులకు కోరుతూ జాప్యం అయితే జరిగినట్లు తెలుస్తుంది. ఎట్టకేలకు గద్దర్ విగ్రహం గద్దర్ విగ్రహ ఏర్పాటుకు తెలంగాణ ప్రభుత్వం స్థలం కేటాయించడం పట్ల గద్దర్ అభిమానులు అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో ఈ విధంగా ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.